హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే రాగిపిండి ఉప్మా అయితే చేశానండి, చాలా బాగా వచ్చింది. దీని పూర్తి వివరం అయితే చూడడం కోసం అంతకన్నా ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికి కావాల్సినవి చూడండి. ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక టమాటా పెద్ద సైజు టమాటా, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ చిన్న ముక్కలు, అలాగే జీడిపప్పు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చినండి. అలాగే ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు కరాచినొక, అంతే. ఇవే ఐటమ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులోని ఒక కప్పు రాగిపిండి, అలాగే ఒక కప్పు కరాచినొక వేసి వేయించేయండి బాగానే. ఒక ఐదు నిమిషాలు బాగా వేయించేసుకోవాలి. ఆయిల్ వేయకూడదు, నెయ్యి వేయకూడదు, అలా డ్రైగానే వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల మనకు ఉప్మా జిగురు అన్నది ఉండదన్నమాట. కానీ మీరైతే ఇందులో చిన్నది పసుపు వేసుకొని వండుకుంటే ఉప్మాలోని అసలు రంగు కనిపెట్టలేరు, రాగి పిండి వేసినట్టు కూడా ఎవరికి తెలియదు అనమాట. అంత బాగుంటుంది ఉప్మా అయితే, చాలా మంచిది హెల్త్కి కూడాని. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా వేయించేసుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, హైలో పెట్టకండి. వేయించేసుకున్నాం కదా, ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇంక తీసేయడమే. ఇప్పుడు నేను అదే ప్యాన్లోనే ఇంకా కడగలేదు, దాంట్లోనే అయితే రెండు స్పూన్లు స్పూనున్నర ఆయిల్ వేసుకోండి సరిపోతుంది, మరి ఎక్కువ వేయకండి. నేను మధ్యలో నెయ్యి వేస్తాను, అందువల్ల నేను తక్కువ వేసుకున్నాను. లేదు మొత్తం నెయ్యితోటి తాలింపు పెట్టుకుంటాను, నెయ్యి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో నేను పోపు దినుసులు వేసాను. కొంచెం ఒక నార్మల్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు వేసుకుందాం ఇవన్నీ. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించేసుకోవాలన్నమాట. మెత్తగా అయిపోవాలి టమాటాలు, అప్పటి వరకు వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడిపోతే బాగోదు కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నాను. మామూలుగా అయితే అసలు పసుపు వేసుకోకుండా చేసుకోవచ్చు. పసుపు వేయడం వల్ల పిల్లలు తింటారనమాట. అంటే రాగిపిండి వేయడం వల్ల ఉప్మా నల్లగా అవుతుంది, కరచినొక ఉప్మా ఎలాగైనా తెల్లగానే ఉంటుంది. సో పసుపు వేయడం వల్ల మీకు రాగిపిండి నలుపుదనం ఉప్మాకైతే రాదనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, బాగా వేయించేసుకున్నా. కానీ మెయిన్ ఇదేనండి. వేయిపోయిన తర్వాత ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం కదా, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకోండి. అలాగే కరచినొక్క కూడా ఒక కప్పే తీసుకున్నాం కదా, దానికి కూడా ఒక కప్పుకి మూడు కప్పులు తీసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొక ఒక్కొక్క కప్పు అంటే కప్పుకి నాలుగు కప్పులు చొప్పున వేసుకోవచ్చు వాటరు, మరీ పలచగా ఉంటుంది అనమాట. నేనైతే అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో మీడియం లా ఉండేలాగా నేనైతే మూడేసి కప్పులు వేసుకున్నాను ఒక్కొక్క దానికి. మీరు కావాలంటే నాలుగు కప్పులు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని సాల్ట్ వేసుకుందాం. బాగా మరిగిపోవాలన్నమాట వాటరు. ఎసరు వచ్చిన తర్వాత అప్పుడు ఇందాక మనం వేయించుకున్న పిండి అయితే వేసుకోవాలి. అంతకన్నా ముందు మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఐదు నిమిషాలు అయింది. ఓపెన్ చేసి చూసేసరికి మొత్తం ఎసరు అయితే బాగా పొంగింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మ్యాక్సిమం ఉండలు అయితే కట్టదండి, ఎందుకంటే ముందు వేయించాం కదా, ఉండలు కట్టదు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకా కలిపేసుకొని ఒకసారి బాగానే అప్పుడు స్టవ్ కట్టేయడమే. బాగా కలపండి, ఉండలు లేకుండా. ఉండలు పట్టవనుకోండి, కానీ కలపండి బాగానే, అంటే మొత్తం కలవాలి కాబట్టి అంతే. ఇప్పుడు ఇందులోని నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే మరీ ఎక్కువ వేయలేదు నెయ్యి, దాహం వేసేస్తుంది కదా అని చెప్పేసి కొంచెం అయితేనే వేసాను. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది అన్నమాట ఉప్మాకి. ఈసారి మూత పెట్టేసి ఇంకా ఆఫ్ చేసేయడమే స్టవ్. ఇప్పుడు గార్నిష్ చేసుకొని తినేయడమే. కానీ ఉప్మా మాత్రం లెక్కల్లో ఉంది, చాలా బాగుందండి. మీరు తినండి ఖచ్చితంగానే. ఇప్పుడు పైన అయితే ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను. అంటే సోకు అంతే, ఏమీ కాదు, మీకు చూపించడం కోసం సోకు పనులు అనమాట ఇవన్నీ.
చూసారు కదా, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి నన్ను. బాయ్.